నమస్తే దోస్తులు, మూడో విడత సర్పంచ్ ఎలక్షన్లో భాగంగా ఓటు వేయడానికి అయితే మేము మా అత్తగారింటికి వెళ్ళాం. అక్కడ ఓటు హక్కును దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాం. మీరందరూ కూడా మీ ఓటు హక్కును వినియోగించుకున్నారని అనుకుంటున్నాను. పంచాయతీ లెవెల్లో అయితే విలేజ్లో మామూలుగా లేదు సీను. నా భార్య కూడా తన ఓటు హక్కును దిగ్విజయంగా పూర్తి చేసుకుంది. ఒక్కొక్కరు అమెరికా నుండి, విదేశాలలో ఉన్న వారు కూడా ఓటు హక్కు వేయడానికి వస్తున్నారు. ఒక గ్రామంలోనైతే తన కోడలు గెలవడానికి మామ అమెరికా నుంచి వచ్చి ఓటు వేస్తే ఆ ఒక్క ఓటు తేడాతోటే ఆ కోడలు విజయం సాధించింది. రాజ్యాంగం కల్పించిన అతి ముఖ్యమైన ఆయుధం మనకు ఓటు హక్కు. మీరు కూడా తప్పకుండా మీ ఓటు హక్కును వినియోగించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా పిల్లల్ని అయితే టాటా చెప్పమని అడిగితే మా పుచ్చోడైతే టాటా చెప్పిండు. కానీ నా బిడ్డ అయితే ఏ నేను టాటా చెప్పపో, నీకెందుకు టాటా చెప్పేది అన్నట్టు నన్ను చూస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఎట్లా చూస్తుందో. టాటా చెప్పన్నా చెప్పడం లేదు.